Hi hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి మన వార్తాపత్రికలు ఎలాంటి ఆర్టికల్ ప్రచురించారో కంప్లీట్గా మాట్లాడుకుందాం. అదేవిధంగా సెలెక్టెడ్ not selected పైన కూడా కంప్లీట్గా వీడియో అయితే డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా చూసుకుంటే కనుక మెగా డిఎస్సి తుది మార్కులు విడుదల అని చెప్పేసి టెట్ మార్కులపై అభ్యంతరాలకు అవకాశం ఇంకా రెండు రోజుల సవరించుకునేందుకు సమయం అయితే ఇచ్చారు. సో అంటే ఏంటంటే ఇప్పుడు మీకు యాక్చువల్గా టెట్లో ఒక సెవెంటీ వచ్చినాయి అనుకోండి. సో వెబ్సైట్లో ఏంటి సిక్స్టీ ఫైవ్ అలా చూపిస్తుంది. సో దాని పక్కనే ఒక చెక్ బాక్స్ బాక్స్ అయితే ఉంటుంది. సో అక్కడ మీ మార్క్స్ యాక్చువల్గా ఎన్ని మార్క్స్ వచ్చినాయి, సెవెంటీ వచ్చినాయి కాబట్టి సెవెంటీ అని చెప్పేసి మీ ఆబ్జెక్షన్ అయితే రేజ్ చేయొచ్చు. సో ఫర్దర్గా వారు దాన్ని చెక్ చేసి మీకు టూ డేస్లో అలా మీకు ఫైనల్గా రిజల్ట్స్ అనేవి అయితే మళ్ళీ క్యాలిక్యులేట్ చేసి స్కోర్ అంతా కలిపి ఇచ్చేస్తారండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మెగా డిఎస్సి పరీక్షల తుది మార్కులను పాఠశాల విద్యాశాఖ సోమవారం రాత్రి విడుదల చేసింది. డిఎస్సి పరీక్షల నార్మలైజేషన్ మార్కులు, టెట్ వెయిటేజ్ మార్కులు కలిపి ప్రకటించింది. అభ్యర్థులు ఏపీడిఎస్సి వెబ్సైట్లో లాగిన్ అయ్యి మార్కులను చూసుకోవచ్చని పేర్కొంది. టెట్ మార్కులపైన ఎవరైనా అభ్యంతరాలు ఉంటే అక్కడే తమ వాస్తవ మార్కులను అప్డేట్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించింది. అభ్యర్థులు తెలియజేసిన వివరాలను డేటాబేస్తో మరోసారి పరిశీలించి పొరపాటు జరిగి ఉంటే టెట్ మార్కులను సవరించి దాని ఆధారంగా తుది మార్కులు అయితే మళ్ళీ ఇస్తారు. సో ఇక్కడైతుంది కదా, టెట్ మార్కులను అప్డేట్ చేసుకుని రెండు రోజుల అవకాశం ఉంటుందని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. కాగా ఈ డిఎస్సిలో ఫైనల్ కీలోను అనేక పొరపాట్లు వచ్చాయి. సాధారణంగా ప్రాథమిక కీలో పొరపాట్లు ఉంటే అభ్యంతరాల ఆధారంగా మార్పులు చేశారు. కానీ ఈసారి తుది కీలోను పలు ప్రశ్నల సమాధానాలు తప్పుగా వచ్చాయి. వాటిపైన అభ్యంతరాలు స్వీకరించి సవరించి తుదికి విడుదల చేశారు. వాటి ఆధారంగా ఇప్పుడు తుది మార్కులు అయితే వెల్లడించారు. సో ఫైనల్ రిజల్ట్స్ టెట్ మార్కులపై అభ్యంతరాలను పరిశీలించిన అనంతరం సవరించిన తుది మార్కులను విడుదల చేయనున్నారు. ఆ తర్వాత జిల్లాల వారీగా జాబితాలు ప్రకటిస్తారు. ఆయా జిల్లాల్లో పోస్టులు రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగాలు ఎంపికైన అభ్యర్థులు ప్రకటిస్తారు. కాగా ఇవి మార్కులు మాత్రమేనని, వీటి ఆధారంగా ఎవరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పలేమని అధికారులు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇంకా మెరిట్ లిస్ట్ అండ్ అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ కావాల్సింది. సో ఎవరు కూడా గాబరపడకండి ఇప్పుడే, ఓకేనా. ఇంకొకటి ఇప్పుడు మనం ఆల్రెడీ నేను చెప్పాను సెలెక్టెడ్ not selected అంటే ఏంటి. సో సెలెక్టెడ్ not selected అంటే ఏంటి అంటే, సో సెలెక్టెడ్లో అందరి టెట్ స్కోర్లు కానీ మిగతా అన్నీ కూడా ప్రాపర్గా ఉంటే సో వారందరికీ సెలెక్టెడ్ అని పడింది. హండ్రెడ్లో ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ సెలెక్టెడ్ ఉంది. సో not selected అంటే ఏంటి అంటే కనుక ఇప్పుడు టెట్లో కానీ మీకు మీ డేటాబేస్తో మ్యాచ్ కాకుండా ఇప్పుడు రిజల్ట్స్లో వచ్చినాయి అనుకోండి మార్క్స్, సో వారికి not select అయితే వచ్చింది. సో వారందరూ ఏం చేయాలంటే సింపుల్గా మీ రిజల్ట్ అంటే టెట్లో మార్క్స్ ఎన్ని వచ్చినాయో ఒరిజినల్ మార్క్స్ అక్కడ ఎంటర్ చేసి మీరు అబ్జెక్షన్ అయితే రేజ్ చేసి సరిపోతుంది, ఓకేనా. ఇవి గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.